హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిలా పలికారని తెలిపారు. ఈ నైజములు గలవానిపై అల్లాహు తాలా అయిష్టత కలిగి ఉంటారు. ఒకటి కఠినత్వము, రెండు అధిక తిండిపోతు, మూడు బజారులలో ఎక్కువగా గొంతు చించుకుని అరిచేవాడు, నాలుగు రాత్రులలో శవములాగా పడి నిద్రపోయేవాడు, ఐదు పగటిపూట గాడిదలాగా ఇహలోకపు పనుల్లోనే కూరుకుని పోయేవాడు. ఇహలోకపు యొక్క విషయాలను బాగా తెలుసుకుని ఉండి పరలోకం గురించి అజ్ఞానంలో ఉన్నవాడు. ఇబ్నే హబ్బాన్. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారని తెలిపారు. ఈ నైజములు అనగా ఈ అలవాట్లు ఎవరిలో అయితే ఉంటాయో అల్లాహ్ తబారకు తాలా వారితో అయిష్టత కలిగి ఉంటారు అని ఇష్టపడరు. అందులో ఒకటి కఠినత్వం. ఇతరులతో మాట్లాడేటప్పుడు కఠినంగా మాట్లాడడం, ఇంట్లో కఠినంగా ఉండడం ఉండడం భార్య దగ్గర కఠినంగా ఉండడం. ఇలా ఎవరన్నా మనతో మాట్లాడేటప్పుడు వాళ్ళు ఇంకా మాట్లాడాలి అని అంత సున్నితంగా మన మాట ఉండాలి. మరియు ఇంకొక విషయం ఏమిటంటే, ఒక గురువు గారితో నేను విన్నాను, ఆ మాట ఏంటి అంటే, నీతో ఇతరులు ఎలా మాట్లాడితే నువ్వు ఇష్టపడతావో నువ్వు కూడా ఇతరులతో అలాగే మాట్లాడు. ఇప్పుడు నాతో ఎవరైనా కఠినంగా మాట్లాడితే నాకు ఇష్టం ఉండదు, మరి నేను ఇతరులతో ఎలాగ కఠినంగా మాట్లాడతాను? వారితో కూడా, అందరితో కూడా, ఇంట్లో, ప్రజల్లో, సొసైటీలో అందరితో కూడా మృదుత్వంగా ఉండాలి. మరియు అధిక తిండిపోతుంటే అల్లాకి ఇష్టం లేదు. అధికంగా తింటున్నాడు అల్లాకి ఇష్టం ఉండదు అని ప్రవక్త గారు పస్తులు గడిపేవారు, సహాబాలు పస్తులు గడిపేవారు. ఇతడు మాత్రం కడుపు నిండా తినేస్తున్నాడు, అల్లాని మర్చిపోయి తినేస్తున్నాడు. నా అల్లా యొక్క జికర్, నా ప్రవక్త గారి సున్నతిని పాటిస్తున్నాడు, సహాబాల యొక్క పద్ధతుల్ని పాటించట్లేదు, అధికంగా తింటున్నాడు. అల్లాహు తాలా ఆ యొక్క వ్యక్తితో కూడా నారాజు ఉంటాడు అని ఇష్టపడడు. మరియు బజారులలో ఎక్కువ గొంతు చించుకుని అరిచేవాడు, బజారులో ఎక్కువగా గొంతు చించుకుని అరిచేవాడు. అండ్ బజారుల్లో ఏలఫలం ఆడుకునేటప్పుడు లేదా కోట్లాడుకునేటప్పుడు ఇలా ఎక్కువగా గొంతు చించుకుని అరిచేవాడన్నా కూడా అల్లాకి ఇష్టం లేదు.
రాత్రులలో శవంలాగా పడి నిద్రపోయేవాడు అల్లాహ్కి ఇష్టం లేదు. yani అల్లాహ్ యొక్క ఆజ్ఞల్ని వదిలేసి, అని ఫజర్ నమాజ్, ఇషా నమాజ్, ఇలా నమాజులన్నీ వదిలేసి శవములాగా నిద్రపోయేవాడన్నా అల్లాహ్కి ఇష్టం లేదు. మరియు పగటిపూట గాడిదలాగా ఇహలోకం యొక్క పనుల్లోనే కూరుకుని పోయినవాడు, పగటిపూట గాడిదలాగా ఇహలోకం యొక్క పనుల్లోనే కూరుకుని పోయినవాడు అని అల్లాహ్ యొక్క ఆజ్ఞల్ని వదిలేసి, నమాజుల్ని వదిలేసి, అల్లాహ్ ఏం చెప్తున్నాడన్న జీవితాన్ని వదిలేసి డబ్బు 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 అని ఎవరైతే ఈ యొక్క ఇహలోకమే టార్గెట్ అనుకుని అందులోనే ఉండిపోతారో అల్లాహ్ వాళ్ళని కూడా ఇష్టపడు. మరి ఇహలోక యొక్క విషయాల్ని బాగా తెలుసుకుని ఉండి పరలోకం గురించి అజ్ఞానంలో ఉన్నవాడన్నా అల్లాహ్కి ఇష్టం లేదు. ఇహలోకం గురించి అన్నీ తెలుసుకున్నాడు, అది ఇలా చేయాలండి, ఇది ఇలా చేయాలి, ఈ వ్యాపారం బాగుండాలంటే ఇక్కడ పెట్టాలి, అక్కడ చేయాలి, ఇదన్నీ బాగా తెలుసుకున్నాడు. కానీ అల్లాహ్ యొక్క ఆజ్ఞల్ని ఎలా పాటించాలి, ఉదాహరణకి నమాజ్ ఎలా చదవాలి, గసూలు ఎలా చేయాలి, లేకపోతే మసీదులో ఎలా ఉండాలి, లేకపోతే ఇతరులతో ఎలా ఉండాలి, ఇలాంటి యొక్క పరలోకానికి సంబంధించిన ఎటువంటి జ్ఞానము అతడికి లేదు అంటే అల్లాహ్ తబారక తఆలా అతడితో కూడా నారాజీ అని ఇష్టంగా ఉండడనమాట, అయిష్టతతో ఉంటాడు. దాని గురించి మేరే భాగ్య బుజుర్గో దోస్తో, మనం ఈ యొక్క అలవాట్లు మనలో కనుక ఉంటే వాటిని దూరం చేసేసుకుని అల్లాహ్ నాతో ఇష్టపడే అల్లాహ్ అని అల్లాహతో దువా చేయాలి. మనం ఈ దువా అక్సర్ చేస్తూ ఉండాలి. ఏంటి ఆ దువా అంటే, ఏ అల్లాహ్ నన్ను నువ్వు ఇష్టపడేలాగా మార్చుకో అని అల్లాహతో దువా చేస్తూ ఉండాలి. అల్లాహ్ తబారక తఆలా మనందరికీ కూడా ఈ యొక్క చెడు అలవాట్ల నుంచి రక్షించి అల్లాహ్ తాలా మంచి అలవాట్లని ప్రసాదించాలి అని అల్లాహ్ తాలాతో దువా.